ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మన పల్లెటూరు అమ్మాయి వచ్చిందండి. మా godarolla inti ruchulu రుచి చూడడానికి పల్లెటూరు అమ్మాయిని తీసుకొచ్చామండి.
అందాల కుందన బొమ్మండి బాబా.
అయ్యయ్యో! అలా ఏం కాదు.
మీకు అందరికీ సుపరిచితురాలండి.
నిజంగా మేము ఎప్పటి నుంచి అంటే మేమే కుదరక ఏదో మాకు పచ్చల బిజినెస్ స్టార్ట్ చేసాం కదండి, పిలుద్దాం పిలుద్దాం అనుకుంటున్నాం, అలా లేట్ అయిపోయింది. మేము అనుకున్నాం మొన్న ఇలా రండి సోమవారం ఎప్పుడో ప్లాన్ చేసుకుని సరదాగా రండి అని చెప్పి అనుకున్నాం. ఆవిడ పాపం మేము చెప్పగానే సరే అయితే మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం శివ గారు అని చెప్పి అన్నారు. కృష్ణ గారితో పాటు వాళ్ళ అక్కల్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారండి. సరదాగా మేము కూడా చూడాలి, మా వీడియోస్ చూస్తూ ఉంటారంటండి. నువ్వే ఒకదాన్ని వెళ్ళిపోతే ఎలాగ మేము కూడా వస్తాం నీతో పాటును, యా గోదావరి ఇంటి రుచులకు మీరు రాకూడదా అని చెప్పి వాళ్ళు కూడా వచ్చారండి. మాకు చాలా హ్యాపీ అనమాట. అయితే సరదా ఈవిడ మరి వీడియోస్ అయితే మాత్రం మాకు చాలా ఇష్టం అండి, బాగా చేస్తారు. కట్టు బొట్టు ఆ విధానం చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఆవిడ మాటలు మా గోదావరి ఇంటి రుచుల గురించి ఆవిడే మాట్లాడతారండి. మాట్లాడితే
హాయ్ అండి, welcome to our channel Godarolla Inti Ruchulu. ఏంటి పల్లెటూరు అమ్మాయి godarolla inti ruchulu అంటుంది, welcome to our channel అనేసి పల్లెటూరు అమ్మాయి అని చెప్పకుండా godarolla inti ruchulu అంటుంది ఏంటి అనుకుంటున్నారండి. నేనైతే ఈరోజు మన godarolla inti రుచులకి అయితే వచ్చేసానండి. అదే godarolla inti ruchulu ఛానల్కి అయితే వచ్చేసానండి.
మన ఛానల్లో ఎప్పుడు చేపల పులుసులు చేసినా కానీ అసలు రచన గారికి, రచన మీకు తెలుసు కదండి పేరు, పల్లెటూరు అమ్మాయిగా మీకు బాగా పరిచయం, పేరైతే రచన అండి.
లాంగ్ అవుతుంది.
అండి ఏ రచించారండి మీరే?
చేపల పులుసుకి అయితే
రచన రచించడమే.
చేపల పులుసుకు మాత్రం ఫిదా అయిపోతారు అస్మానం.
చేపల పులుసులే రచించడం.
ఏం తింటారని అడగగానే chepala pulusu కావాలని అడిగారండి. గంటమే తడువుగా పొద్దున్న వెళ్ళి మన బొచ్చ 3 కేజీలు చేపండి తెచ్చాడు మనోడు. ఇప్పుడు వండుతామండి శుభ్రంగా. చేపల పులుసులో కూడా వెరైటీగా వండుతామండి. మంచి మసాలా వేసి 3 రకాల పులుపులు వేసి బెండకాయ ముక్కలు వేసి సూపర్గా వండుతామండి. ఇప్పుడు ఆ chepala pulusu వండుకొని తిని ఇప్పుడు మన రచన గారు కూడా పెట్టబోతున్నాం దాన్ని. రుచి ఎలా ఉందో ఇప్పుడు మా గోదావరిలో ఇంటి రుచి ఎలా ఉందో రచన మన పల్లెటూరు అమ్మాయి చెప్పబోద్దండి మీకు.
అండి మీ స్కూటీ అక్క గారు ఎలా ఉన్నారు?
స్కూటెక్ బాగానే ఉన్నారండి.
బాగున్నారా?
అదిగోండి,
అసలు అంటే మన వీడియోలు ఎక్కువగా స్కూటీ అక్క చూస్తుంటాం కదండి.
స్కూటెక్క స్కూటెక్క అంటూ ఉంటాం కదండి, అందుకోసం అని అడుగుతున్నారు.
అవునవును.
స్కూటీ అక్క నీకు హాయ్ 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 చెప్తున్నాం godarolla inti ruchulu నుండి.
హాయ్ హాయ్ చెప్తున్నాండి.
నిజంగా అండి వంటలు అయితే చాలా బాగా అనిపిస్తూ ఉంటాయండి. సడన్ గా ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదండి, ఏదో తెలియని టెన్షన్ అన్నమాట.
ఎందుకంటే ఓ టెన్షన్ కానీ బాబా.
టెన్షన్ ఏం పడకండి, ప్రశాంతంగా వెళ్ళి అక్కడ కూర్చున్నారంటే చక్కగా చేపల పులుసు వండేసి
ఏ అవునా,
ఇక ఇక్కడ నేను అన్నయ్య ఉన్నాను, ఆ పక్కన బావ ఉన్నాను, ఇంకెందుకు టెన్షన్?
పెడతాం మీకు. అదే కాదు వండేద్దామా?
ఓకే.
వండేద్దాం. ఏంటి రచన గారు, మీరు ఎంత అందంగా ఉన్నారు కదా, మీరు మిమ్మల్ని ఎవరైనా లవ్ చేశారా?
అయ్యో నాకా చేస్తారండి చాలా మంది.
ఉంటే ప్రపోజల్స్ ఉంటాయి నాకు తెలిసి.
చాలా మంది చేస్తారండి. కాకపోతే నాకు ప్రేమ అంటే ఇష్టం లేదండి. ప్రేమలు రిలేషన్స్ ఇవి ఎందుకో ఇష్టం లేదండి. సోలో లైఫ్ సో బెటర్ అంటారు.
అబ్బా
అంతేనా? అబ్బా బాగుంది కొటేషన్.
నేను సింగిల్ లైఫ్ ఇష్టపడుతున్నాను. మేబీ ఫ్యూచర్లో చూద్దాం అలాంటివి ఏమైనా ఉంటే. ఇప్పుడైతే అలాంటివి ఏమీ లేవు, ఇష్టం లేదు కూడా ప్రెసెంట్ అయితే.
అంతేనా?
ఓకే,
సరే అండి, అయితే ఫ్యూచర్ లో చూద్దాం అంటున్నారు. ఒకసారి ఆ పాయింట్ ని అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు వంట వండుకుందాం అండి.
చెప్పలేనండి, 100% చెప్పలేను.
ఇవ్వండి, బుర్రబొచ్చు చేప శుభ్రంగా కడిగేసిన 3 కేజీల చేప అండి. నీట్గా ఉప్పు వేసుకొని కడిగేసి దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం ఫస్ట్. ఇదిగోండి, ఓ పక్కన అన్నం రెడీ అయిపోతుంది. కూరకు సంబంధించి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అక్కడ కోసేస్తున్నారండి వాళ్ళు. జాంకాయ సైజ్ చింతపండు అండి, బాగా కడిగి నానబెడుతున్నాను నీళ్ళల్లో. ఇప్పుడు ఈ చేపల కూరలోకి ఒక మంచి మసాలా తయారు చేయబోతున్నాం అండి. వేయించుకుందాం ఫస్ట్ దినుసులు. ఒక 2 చెంచాలు గసగసాలు, 2 చెంచాలు ధనియాలండి. వీటితో పాటు ఒక చెంచా జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక చెంచా ఆవాలు, ఒక 4 లవంగాలు, ఒక 10 మిరప గింజలు, ఒక ఇంచు దాల్చిన చెక్క అండి, ఒక 3 యాలకులు. ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని పొడి చేసుకుందాం అండి. గసగసాలు, ధనియాలు, మిగిలినవన్నీ కూడా ఒకటేసారి వేసేసుకుంటున్నాను. కొంచెం దోరగా వేయించుకుందాం అండి. దినుసులు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తాను. ఈ ధనియాలు, ఈ దినుసులు అన్నీ కూడా సువాసన వచ్చే వరకు వేయించుకున్నామండి. ఇప్పుడు దింపి చల్లార పెట్టేసుకుందాం. ఈ చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలండి. ఇలా పొయ్యి మీద వేపేసుకొని దంచుకుంటే బాగా వస్తుందండి, కొంచెం మురుంగా ఉంటుందండి మసాలా పొడి. మిక్సీ పట్టేసుకుంటే బరక ఉండదండి. ఇప్పుడు మనం రుచికరమైన chepala pulusu తయారు చేసుకోబోతున్నాం. పులుసు కోసం ఎప్పుడు కూడా వెడల్పాటి పాత్ర పెట్టుకోవాలండి. మంచి మట్టి పాత్ర పెట్టుకున్నాను నేను. ఒక 4 చెంచాలు నూనె పోసుకుంటున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు వేస్తున్నాను. చూడండి, ఒక అర చెంచా మెంతులు కూడా వేయించుకోవాలండి. ఒక 4 ఉల్లిపాయలు అండి ఇలా చీలికలు చేసుకున్నాం. ముందుగా ఇది వేపుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోనే 10 పచ్చిమిర్చి చీలికలు అండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే రుచికి సరిపడి ఉప్పు వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి. కళ్ళు ఉప్పు వేసానండి, రుచి బాగుంటది. ఒక చెంచా పసుపు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఒక 4 టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకున్నాం. ఇది వేసేసుకొని నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలండి బాగానా. చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 చెంచాలు కారం వేస్తున్నానండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి వేయించుకొని పొడి చేసుకున్నాం కదండి, ఆ మసాలా అనమాట. చేపల కూరకి ప్రత్యేకమైన రుచి ఇది. ఇది కూడా వేసేసుకోవాలి ఇప్పుడు దీంట్లో. ఇది ఒక 2-3 చెంచాల వరకు వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. మనం ఆల్రెడీ చేపలు కడిగినప్పుడు ఒక 2 చెంచాలు కారం వేసామండి. దీంట్లో ఒక 2 చెంచాలు వేసాము. ఒక 5-6 ఎండుమిర్చిని మసాలాలు వేయించుకోవడానికి ఎండుమిర్చి వేసాం కదా, అది ఈ పచ్చిమిర్చిలో ఒక 10 ఉన్నాయండి. అన్ని కలుపుకొని కారం కరెక్ట్గా సరిపోద్ది మనకి. మసాలా గుమగుమలు ఆడిపోతుందండి. ఇవ్వండి, చింతపండు నానబెట్టుకున్నాం కదా ముందుగానే, ఆ చింతపండు ఇలా పులుసు కింద తీసుకున్నామండి. ఇలా ఏగుతున్న ఈ మసాలాలు ఈ పులుసు పోసేసుకుందాం ఫస్ట్. చింతపండు గుజ్జు వేసేసిన తర్వాత మనకి పులుసు ఎంత కావాలనుకుంటున్నాం అన్ని నీళ్లు పోసేసుకోవచ్చండి. దీంట్లోనే ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను.
ముక్కు ములగాలని చెప్పండి.
3 కేజీలు చేప ముక్కలండి మొత్తం. ముక్క ములిగేంత వరకు పోసుకోవచ్చు పులుసు. ఇవ్వండి, పులుసు నీళ్లు పోసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు పులుసు మరిగిన వాళ్ళని మూత పెట్టుకొని. కాదు రావా ఇక్కడికి, అమ్మాయి దగ్గరే ఉంటాయండి.
లేదు వస్తున్నాను బాబా,
రా మరి, ముచ్చట తర్వాత పెరిగాను
మా చెల్లితో మాట్లాడుతున్నాను.
మాట్లాడదు కానీ ముందు కూర బాగా వస్తే అప్పుడు
బావగారు బాగా చేస్తున్నారంటే రత్న గారు అన్నారు.
అన్నారా? వస్తున్నాను నేను, వండేసి వద్దామని రాలేదు అక్కడికి. ఇవ్వండి, ఒక 5 నిమిషాలకి పులుసు మరుగుతుంది. ముందుగా చేప ముక్కలు వేసుకుందామండి.
ఇవ్వండి, కడిగి పొడుగ్గా కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలండి. ఈ చేపల పులుసులో బెండకాయ ముక్క భలే టేస్ట్ ఉంటుందండి ఇది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి దీన్ని తిప్పుకోవాలండి, గరిటె ఏం పెట్టకూడదు దీంట్లోనే, ముక్క చెదిరిపోద్ది అనమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని 15 నిమిషాల పాటు పులుసు మరగనివ్వాలండి. మధ్యలో మధ్యలో ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ ఉండాలి. ముక్క మంచిగా ఉడికిపోయిందండి. దీంట్లో పుల్లటి మామిడికాయ అండి ఒకటి, పైన తొక్క చెక్కేసి ముక్కలు వేసుకుంటున్నాము. భలే ఉంటుందండి రుచి. దీంట్లో ఇప్పుడు మనం టమాటా పులుపు, చింతపండు పులుపు, మామిడికాయ పులుపు, 3 రకాల పులుపులు వేసి బెండకాయ వేసామంటే అదిరిపోద్ది అనమాట పులుసు. మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు మరిగిద్దామండి పులుసు. కొంచెం ఇలా ఖాళీ ఉంచుకోవాలండి. ఇలా గ్యాప్ ఉంచుకుంటే ఏమైందంటే మాడు వాసన రాదు. మాది ఏంటంటే పొయ్యి కదా, పొగ పట్టేసినట్టు వాసన వస్తుంది లేకపోతే. అండి ఇక లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకోవడం. ఇక గుమగుమలాడే chepala pulusu రెడీ అండి. ఇక తింటమే తరువాయి. మొత్తానికి చేప అయితే ఆకు మీదకి వచ్చిందండి. ఇప్పుడు మా పల్లెటూరు అమ్మాయి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పుద్దండి. మా గోదావరిలో రుచులు చెప్పండి ఎలా ఉందో కొంచెం.
సూపర్ అండి. మళ్ళీ అడగాల ఎలా ఉందో అని. ఇంకా గోదావరిలో chepala pulusu అంటే చేపల పులుసునండి, అంతేనండి. చాలా మాటలు లేవండి నిజంగా.
మాటలు లేవు.
చాలా అంటే చాలా బాగుంది. బెండకాయ ముక్క అండి.
3 రకాల పులుపులు వేసామండి దీంట్లోనే.
అబ్బా అసలు చాలా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుందండి. చాలా బాగుందండి కూర అయితే.
అదిరిపోయింది.
ఇంకా వంకాయ కూడా వేస్తారండి, చాలా బాగుంటది.
వంకాయ వేసుకోవచ్చు
చాలా బాగుంటుందండి వంకాయ వేసినా సరే.
కానీ వంకాయ బదులు మేము అది వేరండి, మళ్ళీ ఇది బెండకాయ వేరండి.
సపరేట్. అంటే అది వేస్తే చేయం కదా.
బెండకాయ మామిడికాయ అండి.
అవునవును.
మిర్చి.
రచన గారు,
చెప్పండి.
మీరు ఏ కర్రీ బాగుంటారు? వంటల్లో బిర్యానీ బాగుంటారా లేకపోతే కూరలు బాగుంటారా?
ఇప్పటి వరకు బిర్యానీ చేయలేదండి.
చేయలేదా?
అంటే చేపల కూర ఎక్కువ వండానండి ఇప్పటి వరకు మన ఛానల్లో. సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా చేపల కూర ఇష్టపడతారు ఎక్కువ.
చేపలు బాగునుకుంటారా?
అదైతే నేను ఇంట్రెస్ట్ చూస్తారంట, కామెంట్ చేస్తూ ఉంటారు. మీ సైడ్ కాలువలు ఎక్కువ ఉంటాయి కదండి, మరి చేపలు దొరకవా మీ కాలువల్లో?
దొరుకుతుంది మన గ్యాల మీద వేసుకుని పట్టుకుంటా దొరుకుతుంది.
అదండి చేపల కూర అయితే మా పల్లెటూరు అమ్మాయికి అయితే బాగా నచ్చిందంట. ఎలా ఉందండి కూర? బాగుందా?
చాలా అంటే చాలా బాగుందండి అసలు నిజంగా.
శుభ్రంగా తిన్నాం.
మా గోదావరి ఇంటి రుచులకి చైనా పల్లెటూరు అమ్మాయి వచ్చారండి.
చైనా
చైనా చైనా లాగా ఉంటుందండి ఇప్పుడు.
నేపాల్ బార్డరా?
చాలా బాగున్నాయండి వంటలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ప్రత్యేకించి చెప్పనవసరం లేదండి గోదావరి వంటలు అంటే.
అదండి మన ఛానల్లో చూసే మన సబ్స్క్రైబర్లు మన palleturi ammayi ఛానల్ కూడా చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు బాగుంటాయండి. అంటే చాలా మంది తెలుసు, తెలంగాణలో ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి మంచి వీడియోలు చేస్తారండి ఇవిడ.
అదండి ప్రతి వీడియోలోనే మా కూర నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తాం కదా, మా పల్లెటూరు అమ్మాయి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అని, రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs>
మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతుండండి.
అవునండి.
అలాగే నేను ఇది వీడియోలో చూడడమేనండి, చిన్నగా అనిపిస్తూ ఉంటది, కానీ డైరెక్ట్గా చాలా పెద్దగా ఉందండి. నాలాంటి దానికైతే సరిపోద్దండి, ఒకదానికి ఈ రూమ్ అంతా సరిపోద్ది.
<laughs>
వీడియోలో కంటే కూడా బయట ఇంకా బాగా నచ్చిందంట రచన గారికి.
చాలా బాగుందండి. డైరెక్ట్గా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది నిజంగా. నాకు ఇలాంటిది ఒక ఇల్లు ఉండుంటే డైలీ వీడియోస్ చేద్దానండి, ప్రతిరోజు పెడుతూనే అమ్మ వీడియోస్ చేసి.
<laughs> అదే కదా.
ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా చూడండి, ఈ వాతావరణమే ప్రశాంతంగా అనిపిస్తుంది అండి వీడియో
అవునండి,
అవునండి బాగుంటది. మేము కూడా పొద్దున్నే 9ంటికి పిల్లల్ని పంపించాం కానీ 5, 5:30 దాకా ఇక్కడే ఉంటాం పిల్లలు
చూస్తూ ఉంటే.
ఇక్కడే ఉంటామండి మేము.
వచ్చేదాకా.
వేలబుద్ధి ఏదండి మాకు.
ఏదో పని, ఈ వీడియో కావచ్చు, వంటలకు సంబంధించింది, మన పచ్చళ్ళు అవి ఇవి ఏదో ఒక పని మీద ఇక్కడే ఉంటాం.
కాదు, రచన గారు ఛానల్ తగ్గట్టుగానే పల్లెటూరు అమ్మాయిలాగే ఉంది చూడండి, మొత్తం ఆ కట్టు బొట్టు చాలా నీట్ గా ఉన్నారు ఆవిడ.
కానీ నాకు నిజంగా నేను మాటలో చెప్పలేకపోతున్నాను నేను, అంత బాగుందండి ఇది. ఈ హట్ ఈ పాక పాక తీసుకెళ్తానండి.
వెళ్తా వెళ్తా తీసుకెళ్ళొచ్చు కదండి.
నిజంగా అంత బాగుంది. ఫ్యూచర్ లో మేబీ ఒకవేళ నేను రెడీ చేస్తానేమో ఇలాంటిది, చూద్దాము.
మీరు ఏమండి బాబు, మీరు అనుకుంటే ఈవిడ అనుకుంటే చేసేద్దండు, ఏదనుకుంటే అది చేసేద్ది ఈవిడ, వదలదు ఈవిడ.
నిజంగా అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఓకే అండి, మేము పిలవగానే వచ్చినందుకు
ఓకే,
thanks అండి,
ధన్యవాదాలండి.
మీరు కూడా ఆహ్వానించినందుకు చాలా చాలా thanks అండి. నాకు డైరెక్ట్గా చూసే భాగ్యం కల్పించారు మీ పరిసరాలని, మీ ఛానల్ని, మీ
మేము హ్యాపీ.
ఇవాళ మీరు తిన్న చేపల కూరలో మా వాళ్ళు కూడా హెల్ప్ చేశారండి, వాళ్ళు
ఇంటిని.
మరి కష్టపడ్డారు బ్యాక్ ఎండ్
అవునా, అందరికీ
కూడా వండారు.
లో ఉండి మా వాళ్ళు.
Thanks అండి, అందరికీ ధన్యవాదాలు.
కానీ మీకు
చాలా చాలా బాగున్నాయి.
సరే అండి, ఉంటాం అయితే రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
వెళ్ళొస్తామండి. నేను డాన్స్ అయినా వేస్తారండి రచన గారు, సూపర్ డాన్సర్ అండి బాబు ఈవిడ.
అయ్యో కాదండి, నాకు
ఇప్పుడు భోజనం తినేటప్పుడు మన godarolla inti ruchulu సంబంధించి మునగాకు పొడి, అల్లం పచ్చడి ఆకు మీద వేసామండి. టేస్ట్ చూసారు, ఫీడ్బ్యాక్ ఇస్తారండి ఇప్పుడు.
నేనే తిన్నానండి. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. వాళ్ళు చేపల కూర వేసినా కూడా పచ్చడి వేయమని చెప్పాను. పచ్చడి మునగాకు కారపొడి వేసారు, వాటితో పాటు చేపల కూర కూడా వేసారు. పచ్చడి మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. అల్లం పచ్చడి చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది. అల్లం చాలా మంచిది, ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మునగాకు కూడా చాలా బాగుంది, నెయ్యి వేసేసరికి ఇంకా టేస్ట్గా ఉంది. అందరూ మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఈ మునగాకు చాలా హెల్త్కి చాలా మంచిదండి.
అదండి.